జ్యోత్స్న ఇంకా హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. దీప వచ్చి ఏమైనా కావాలా అనేసి అడుగుతుందన్నమాట జ్యోత్స్నకి. జ్యోత్స్న ఏమో అంటది, ఇచ్చావుగా సరిపోయింది కాఫీ అనేసి జ్యోత్స్న అంటుంది. అయితే ఇంతలోగా కార్తీక్ ఏమో వస్తాడు. వచ్చి దీప నువ్వు చెప్పిన కాయగూరలన్నీ కూడా తీసుకొని వచ్చాను, గోంగూర చాలా ఫ్రెష్గా ఉంది, దీంతో గోంగూర రొయ్యలు వండావంటే మంచి కాంబినేషన్ అని అనగానే పారిజాతం జ్యోత్స్నతో అంటుంది, వీళ్ళు పని చేయడానికి వచ్చినట్టుగా లేరే, ఏదో పిక్నిక్ వచ్చినట్టుగా ఉన్నారు, అయినా అగ్రిమెంట్ మీద సైన్ చేయించి పనిలో పెడితే వీళ్ళకి ఎంటర్టైన్మెంట్గా ఉన్నట్టుంది అని అంటుంది. దానికి కార్తీక్ ఏమో పని చేయడంలో నీకు బాగా ఎంటర్టైన్మెంట్ కనిపిస్తే రెండు రోజులు పని చేయొచ్చుగా, నీకు చాలా ఎంటర్టైన్మెంట్ కనిపిస్తుంది అని అంటాడు. అయితే పారిజాతం ఏమో అంటుంది, ఈ బాగా తిప్పుకుంటున్నావులే, పెళ్ళామేమో పొగరబోతు వీడేమో వగరబోతు అని అనగానే కార్తీక్ ఏమో నువ్వేమో కుళ్ళుబోతు అనేసి అంటూ ఉంటాడు. అనగానే వాడు నన్ను అంతంత మాటలు అంటుంటుంటే పట్టించుకోవేంటే జ్యోత్స్న అనేసి జ్యోత్స్న కంటే, అబ్బా మీరిద్దరూ ఏంటి అసలు ఆ చిన్న పిల్లల్లా గొడవలు ఆడుకుంటున్నారు, నాకే తలనొప్పిగా ఉందనేసి కాఫీ తాగాను, నువ్వేమో ఇలాగ విసిగించొద్దు గ్రాని అనేసి వాళ్ళ నానమ్మకి తిడుతూ ఉంటుంది. తిట్టేసి తల పట్టుకుంటుంటే కార్తీక్ ఏమో అంటాడు, అయ్యో పాపం తల పట్టుకున్నారు, తల ఏమైనా పట్టమంటారా అనేసి అడుగుతాడు. అడిగితే తనేమో సీరియస్గా చూస్తూ ఉంటుంది. పోనీ బయటకు తీసుకెళ్ళమంటారా అని అడుగుతాడు. లేదా మూవీ టికెట్స్ బుక్ చేయమంటారా అని అనగానే పారిజాతం మాత్రం కొత్త సినిమాలు ఏమొచ్చాయిరా కార్తీక్ అనేసి అడుగుతుంది. అనగానే కార్తీక్ కొడితే దిమ్మ తిరిగిపోతుంది అనేసి అంటాడు. అనగానే ఒరే అని అనగానే అదే కొత్త సినిమా అండి, సినిమా పేరు అది పారు అనేసి అంటాడు. అనగానే పేరు చండాలంగా ఉంది అనేసి పారిజాతం అంటుంది. అనగానే కార్తీక్ ఏమో సినిమా మాత్రం సూపర్గా ఉంటుంది అనేసి చెప్తాడు. చెప్పగానే ఆ సినిమా స్టోరీ ఏంటో చెప్పురా అనేసి పారిజాతం అనగానే కార్తీక్ ఏమో అంటాడు, అది ఒక హీరో హీరోయిన్స్ ఉంటారండి, వాళ్ళు ఏంటి అంటే విలన్లకి బాగా బుద్ధి చెప్పేటట్టుగా ఇచ్చేస్తారు, విలన్లేమో వీళ్ళకి ఇచ్చేయాలి నాశనం చేయాలి అని చూస్తారు అనేసి అంటూ ఉంటే పారిజాతం ఏమో అంటది, ఇది ప్రతి సినిమాలో ఉన్న స్టోరీయే కదరా, ఎప్పుడు విలన్లు ఉంటారు, విలన్లేమో హీరో హీరోయిన్స్కి ఇబ్బందులు పెడుతూ ఉంటారు అనేసి అంటే కార్తీక్ ఏమో అంటాడు, అవన్నీ ఆ సినిమాలండి, ఈ సినిమాలో మాత్రం హీరో హీరోయిన్స్ విలన్స్కి మంచి ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూనే ఉంటారు అనేసి చెప్తే అయితే పారిజాతం ఏమో అంటది జ్యోత్స్నతోన, ఇదేదో సినిమా బాగున్నట్టుంది వెళ్దాం ఏంటి అనేసి అడిగితే జ్యోత్స్న ఏమో ఈ కాఫీ నేను తాగేసాను కానీ లేకపోతే నీ మొహం మీద కొడుదును గ్రాని అనేసి అనగానే అమ్మో వద్దులేరా అనేసి కార్తీక్ అనేస్తుంది. వద్దులేరా మూవీ టికెట్స్ క్యాన్సిల్ అనేసి అంటది. ఈలోగా దీపకి కార్తీక్ ఏమో అంటాడన్నమాట, నీ పని నువ్వు చూసుకో దీప, అనేసి అనగానే దీప ఏమో ఆ టీపా ఏమో తుడుస్తూ ఉంటుంది. తుడుస్తూ అంటది, ఏంటి కార్తీక్ బాబు దీని మీద చాలా మురికి పట్టేసి ఉంది, ఇది అస్సలు వదలడం లేదు అని అనగానే ఈ కార్తీక్ ఏమో అంటాడు, అవి గ్రీజు మరకలు దీప, ఆ జిడ్డు మరకలు, అవి అసలు వదలనే వదలవు, వాటిని ఎలా వదిలించాలో నాకు తెలుసు కదా, ఇలా ఇవ్వు అనేసి క్లాత్ తీసుకొని ఆ క్లాత్నేమో ఇలా విసురుతాడనమాట జ్యోత్స్న అండ్ పారిజాతం మీద విసిరేసి ఆ టీపాయిని క్లీన్ చేస్తూ ఉంటాడు. క్లీన్ చేస్తూ ఉండగా వాళ్ళ డాడీ ఈ కార్తీక్ వాళ్ళ నాన్నేమో వస్తూ ఉంటాడు. ఈరోజు ఎవరి చావు జరిగైనా నా కొడుక్కి ఇలాగ అన్యాయం చేస్తారా, నా కొడుకుని వీరు ఎంత కష్టపడుతున్నారో ఏంటో, ఈరోజు ఒక మర్డర్ జరిగైనా నా కొడుకుని నేను కాపాడుకోవాలి అనేసి అనుకుంటూ వస్తాడు. వచ్చి చూస్తాడనమాట ఈ కార్తీక్ ఏమో టీపై తుడుస్తూ ఉండడం. అప్పుడు ఆపరా అని గట్టిగా అరుస్తాడు శ్రీధరు. అరిచి ఈ శ్రీధర్ గారి ముద్దుల కొడుకు శివన్నారాయణ గారి ఇంట్లో టీపై తుడవడమా అనేసి అరుస్తాడు. అరిచేసి ఏంటి సార్ మీరు ఇక్కడికి వచ్చారు అనేసి కార్తీక్ అంటే, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి, ఏంటి జ్యోత్స్న ఇదంతా కూడా నా కొడుకు చేత చేయిస్తున్నావా నువ్వు, అసలు ఆ అగ్రిమెంట్ మీద సంతకం గట్టా ఎందుకు పెట్టించావు అనేసి గట్టా అడిగితే జ్యోత్స్న మాత్రం నార్మల్గా మీరు ఊరుకోండి మావయ్య అని అనేస్తుంది. అనేగానే ఈ శ్రీధర్ మాత్రం వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తాడు. శివనారాయణ ఇలా రా అనేసి గట్టిగా అరుస్తాడు అనమాట. అప్పటికి అందరు కూడా వస్తారు. వచ్చేసి వాళ్ళ చెల్లిన్ను బావ బాగున్నారా అనేసి అడుగుతారు శ్రీధర్కి. అడిగితే మీరు ఇంకా ఆపండి అనేసి చెప్పేస్తాడు. చెప్పేసి ఏంటి శివనారాయణ గారు మీరు నా కొడుకుని ఈ ఇంట్లో పనివాడుగా చేసుకున్నారా, లండన్లో చదివి అది అవార్డు కూడా తీసుకున్న నా కొడుకుని ఈ ఇంట్లో ఒక టీపై తుడిచేవాడిగా చేశారా అనేసి అంటూ ఉంటాడు. అనేసి తిడుతూ ఉంటే శివనారాయణ మాత్రం అంటాడు, వీడిని ఇంట్లోకి ఎవరు రానిచ్చారు, అసలు ఇంట్లోకి ఎందుకు రానిచ్చారు అనేసి అడుగుతూ ఉంటే, మీరేం రానివ్వడం కాదు, నా కొడుకుని ఎందుకు ఇలాగ చేశారు అనేసి అంటే అప్పుడు ఈ పారిజాతం ఏమో అంటుంది, నీ కొడుకు ఇక్కడ డ్రైవర్గా చేస్తున్నాడు, ఆ దీప ఏమో నీ కోడలు పని మనిషిగా చేస్తుంది అని అంటే, పోనీ నా కొడుకుని డ్రైవర్గా చేస్తారా, ఈవిడంటే ఎలాగా వంటలక్కే కాబట్టి ఈవిడ చేత ఏమైనా చేయించుకోండి నాకు అనవసరం, కానీ నా కొడుకుని మాత్రం వదలకపోతే నేను ఇక్కడ నుండి వెళ్ళను అనేసి అంటాడు. అనేసి శివనారాయణ నీకు మర్యాదగా ఉండదు అని గట్టిగా అరుస్తాడు. గట్టిగా అరిచినప్పటికీ ఈ సుమిత్ర వాళ్ళ ఆయన దశరథుడు ఉంటాడు కదా, అతనేమో అంటాడు, బావా నేను నీకు మర్యాద ఇచ్చినంత వరకు ఇచ్చాను, కానీ మా నాన్నని కనుక ఏమైనా అన్నావంటే మాత్రం మర్యాదగా ఉండదు అనేసి అంటాడు. అయితే ఈ శ్రీధర్ మాత్రం నేను నా కొడుకుని ఇవాళ విడిపిస్తే కానీ నేను ఇక్కడ నుండి కదలను అని అనగానే ఈ శివనారాయణ ఏమో అంటాడు, అమ్మ జ్యోత్స్న ఆ అగ్రిమెంట్ ఏదో ఆడి మొహాన్ని ఒకసారి కనిపించేటట్టుగా చెయ్యు, అప్పుడు ఆడే నోరు మూసుకొని వెళ్ళిపోతాడు అని అంటాడు. అంటే జ్యోత్స్న ఏమో అంటది, మామయ్య ఇప్పటికిప్పుడు అగ్రిమెంట్ క్యాన్సిల్ చెయ్యాలి అని అంటే మీరు 24 గంటల్లోన 10 కోట్లు కట్టవలసి ఉంటుంది అనేసి అంటుంది జ్యోత్స్న. అనగానే ఈ శ్రీధర్ ఏమో, ఏంటి అంత డబ్బు నేనెందుకు కడతాను, అయినా నా కొడుకుని ఇవాళ విడిపించకుండా నేను అస్సలు ఊరుకోను, ఆడు ఎలాగైనా విడిపించే తీసుకొని వెళ్తాను అనేసి అంటాడు. అయితే ఈ శివనారాయణ ఏమో వాళ్ళ కొడుక్కి చెప్తాడనమాట, నువ్వు వెంటనే సిఐ గారికి ఫోన్ చెయ్యి, ఇక్కడ న్యూసెన్స్ కేసు పెట్టు ఇతని మీద అనేసి అంటే, మీరు నన్ను ఏం చేసినా నన్ను కొట్టించినా కూడా నేను ఇక్కడ నుండి కదలను, లాఠీలతో కొట్టించినా మా ఉరికంబం ఎక్కించినా కూడా నేను ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అనేసి అక్కడ కూర్చుండిపోతాడు. కూర్చుండిపోతుంటే ఈ దీప మాత్రం మధ్యలోన, అండి ఏమండి మీరు కాఫీ తాగుతారా, ఏమండి మీరు టీ తాగుతారా అనేసి అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటుంటే ఈ శ్రీధర్ ఏమో, అమ్మ నీ మర్యాదలకు ఒక దండం, నువ్వు ఆపువే తల్లి అనేసి అక్కడ కూర్చుంటాడు. కూర్చుంటేనేమో ఈ శివనారాయణ కార్తీక్ చెప్తాడనమాట, డ్రైవర్ నువ్వు ఇతన్ని నువ్వే మెడపెట్టుకొని బయటికి గెంతాలి అనేసి చెప్తాడు. చెప్తే ఈ కార్తీక్ ఏమో అంటాడు, మీకు వినిపించిందా సార్, మీరు వెళ్ళండి, మా ఓనర్ గారు కోప్పడుతున్నారు, ఇక్కడ నుండి మీరు వెళ్ళండి అని అంటే, నేనైతే అస్సలు వెళ్ళను, నేను ఇక్కడే కూర్చుంటాను అనేసి కూర్చుంటే కార్తీక్ ఏమో అంటాడనమాట, నువ్వు ఇక్కడ నుండి కనుక వెళ్ళకపోతే నేను మా పిన్నికి చెల్లికి ఫోన్ చేయాల్సి ఉంటుంది అని అనగానే, అమ్మో వాళ్ళిద్దరూ వచ్చారంటే మరి ఇంకా నాకు ఇచ్చేస్తారు, ఓ అంత పని మాత్రం చెయ్యకలేరా బాబు అనేసి అంటాడనమాట శ్రీధరు. అనేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఇక్కడ శ్రీధర్ వాళ్ళ ఇంట్లోన వాళ్ళ కూతురు అల్లుడు వచ్చి భోంచేస్తూ ఉంటారు. భోంచేస్తూ ఉంటే వాళ్ళ వైఫ్ ఏమో వడ్డిస్తూ ఉంటుంది. వడ్డిస్తూ ఉంటే ఈలోగా వాళ్ళ కూతురేమో అంటుంటుంది అనమాట, అమ్మ ఆయన వచ్చినలోగానే తినేయాలి కార్తీక్, లేకపోతే అస్సలు ప్రశాంతంగా తిన్నివ్వడు అనేసి అంటూ ఉంటే ఈలోగా శ్రీధర్ ఏమో ఇంటికి వస్తాడు. ఆహా ఎంత చక్కగా తింటున్నారే ఈ ఇంటికి వచ్చి అనేసి అంటే వాళ్ళ అల్లుడేమో పలకరిస్తాడు, మామయ్య బాగున్నారా అని అంటే, ఎందుకు బాగోను, చక్కగా వచ్చి తింటున్నావు కదా బాగానే ఉంటాను అనేసి అంటాడు అనమాట ఈడు. అంటే ఆ కూతురేమో అంటది, నువ్వు ఎందుకు మా ఆయన్ని ఏమైనా అన్నావంటే మాత్రం బాగోదు, మీ అదే మా అమ్మ పిలిచింది కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము అనేసి అంటే వాళ్ళ ఈ శ్రీధర్ ఏమో అంటాడు, అవును మరి నా సొమ్ము తినడానికి వచ్చారు అనేసి గట్టా అంటూ ఉంటాడు. అయితే వాళ్ళ ఆవిడేమో అంటది, మీకు అంత ఇబ్బందిగా ఉంటే మీరే ఇంట్లోంచి వెళ్ళిపోండి అనేసి అంటది. అయితే అయినా మీరు అక్కడ తిన్నారు కావాలా అనేసి అడుగుతుంది. ఎక్కడా అని అంటే అదే మీ అత్తగారి ఇంట్లో అనేసి అడుగుతుంది అనమాట. నేను అక్కడికి వెళ్ళిన విషయం నీకెలా తెలిసింది అని అంటాడు శ్రీధర్. అంటే వాళ్ళ కూతురేమో చెప్తుంది, ఆ కార్తీక్ అన్నయ్య ఫోన్ చేశాడు అని. అంటే జరిగిందంతా చెప్పాడా అని అంటాడు. అంటే ఆ చెప్పాడు అని అంటది. బాగా పెట్టారంట కదా అని అంటే ఈ వీళ్ళ అల్లుడికి పాపం ఏమీ తెలియక ఏం తిన్నారు మావయ్య అని అడుగుతాడు. అడిగితే గడ్డి తిన్నాను అని అంటే వాళ్ళ అల్లుడేమో అంటాడు, అవును మావయ్య గ్రీన్ క్రాస్ ఈ మధ్యన హెల్త్కి చాలా మంచిది, మంచిదే పెట్టారు వాళ్ళు అనేసి అంటాడనమాట. అంటే ఏట్రా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు, నాకే ఇటువంటి వాళ్ళందరూ తగిలారు అనేసి శ్రీధర్ అనుకుంటాడనమాట. అనుకోగానే అగో మీ అక్క అక్కడ వంట చేస్తుంది, కార్తీక్ ఏమో డ్రైవర్ కింద జాయిన్ అయ్యాడు అని అంటే అందరూ షాక్ అవుతారు. ఏంటి అన్నయ్య అక్కడ డ్రైవర్ కింద చేస్తున్నాడా అని ఈడేం వాళ్ళ అల్లుడేమో అంటాడు, ఏంటి మా అక్క అక్కడ పనిదానిగా చేస్తుందా, బావేమో డ్రైవర్ కింద చేస్తున్నాడా అనేసి అనుకుంటూ ఉంటారనమాట. అయితే వాళ్ళ చెల్లేమో అంటది, మా అన్నయ్య ఎక్కడున్నా కూడా రాజేని అని అంటే, వాడు రాజేని అనేసి తిడుతూ ఉంటాడు. ఇంకన్ను ఇక్కడతో ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి.